అందరికీ నమస్కారం. ఓం శ్రీ సాయిరామ్. వ్రేపల్లె బాలుని వలె మా పల్లెను పుట్టావు, గోపాలుడివా నీవు గోవిందుడివా. శ్రీ సత్యసాయిబాబా వారి శతవర్ష జన్మోత్సవం హండ్రెడెత్ బర్త్డే సందర్భంగా ఈ పాట. స్వామి జన్మించినది పుట్టపర్తిలో, ఒక చిన్న కుగ్రామం. పుట్టపర్తి అసలు పేరు గొల్లపల్లి. స్వామి ఆ చిన్న కుగ్రామాన్ని విశ్వవ్యాప్తం చేశారు. దేశ విదేశాల నుంచి ఎందరెందరో భక్తులు ప్రశాంతి నిలయాన్ని దర్శిస్తూ ఉంటారు. స్వామి ఉచితంగా విద్య, వైద్యం, తాగునీరు వంటి పథకాలు ఎన్నో ప్రవేశపెట్టి వాటిని అతి చక్కగా నిర్వహించారు. నేటికి స్వామి భక్తులు ఆ పథకాలన్నిటినీ విజయవంతంగా కొనసాగిస్తున్నారు. వ్రేపల్లె బాలుని వలె మా పల్లెన పుట్టావు, గోపాలుడివా నీవు గోవిందుడివా. వ్రేపల్లె బాలుని వలె మా పల్లెన పుట్టావు, గోపాలుడివా నీవు గోవిందుడివా. నారాయణ సత్యనారాయణ నారాయణ సత్యనారాయణ. అక్షయ సంవత్సరాన కార్తీక మాసాన శివునికి ప్రియమైన సోమవారాన పుట్టినావు. అక్షయ సంవత్సరాన కార్తీక మాసాన శివునికి ప్రియమైన సోమవారాన పుట్టినావు. నారాయణ వ్రత వేళల నవ్వులు చిందించినావు, నాగసాయిగా దర్శనమిచ్చినావు తండ్రి. పరమశివునివా నీవు పరమాత్మునివా, పరమశివునివా నీవు పరమాత్మునివా. నారాయణ సత్యనారాయణ నారాయణ సత్యనారాయణ. వ్రేపల్లె బాలుని వలె మా పల్లెన పుట్టావు, గోపాలుడివా నీవు గోవిందుడివా. నారాయణ సత్యనారాయణ నారాయణ సత్యనారాయణ.
కరుణారుణ కాంతులు నీ కన్నులలో మెరసెను భువనమోహనమ్ముగా చిరునవ్వులు చిందెను కరుణారుణ కాంతులు నీ కన్నులలో మెరసెను భువనమోహనమ్ముగా చిరునవ్వులు చిందెను దివ్య ప్రేమ సౌరభాలు నీ పలుకున నిండెను దివ్య ప్రేమ సౌరభాలు నీ పలుకున నిండెను శ్రీవత్సము నీ ఎదపై అందముగా మెరసెను జనార్దనుడివా నీవు జగన్మోహినివా జనార్దనుడివా నీవు జగన్మోహినివా నారాయణ సత్యనారాయణ నారాయణ సత్యనారాయణ వ్రేపల్లె బాలుని వలె మా పల్లెన పుట్టావు గోపాలుడివా నీవు గోవిందుడివా నారాయణ సత్యనారాయణ నారాయణ సత్యనారాయణ. నరుడివో లేక నీవు నారాయణమూర్తివో పది అవతారములెత్తిన ఘనుడివో బ్రహ్మవో నరుడివో లేక నీవు నారాయణమూర్తివో పది అవతారములెత్తిన ఘనుడివో బ్రహ్మవో ఎవరివయ్య స్వామి మా ఇంటి వెలుగువైనావు ఎవరివయ్య స్వామి మా ఇంటి వెలుగువైనావు ఎవరివైననేమి నిన్ను జనులెల్లరూ కొలవాలి నీ చల్లని చూపులే సుఖశాంతులనివ్వాలి నీ చల్లని చూపులే సుఖశాంతులనివ్వాలి నారాయణ సత్యనారాయణ నారాయణ సత్యనారాయణ. వ్రేపల్లె బాలుని వలె మా పల్లెన పుట్టావు గోపాలుడివా నీవు గోవిందుడివా నారాయణ సత్యనారాయణ నారాయణ సత్యనారాయణ.